నమస్తే, నేను ప్రశాంత్. సింగయ్య కుటుంబాన్ని పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి గారు. అయితే సింగయ్య గారు జగన్మోహన్ రెడ్డి కాన్వేలా మరణించిన విషయం ప్రతి ఒక్కరికైతే తెలిసిందే. మరి పిలిపించుకొని ఏం మాట్లాడారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేము సింగయ్య కుటుంబాన్ని పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి గారు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కాన్వే ఏదైతే ఉందో ఆ కాన్వేలో సింగయ్య గారు మరణించిన విషయం ప్రతి ఒక్కరికైతే తెలిసిందే. ఇప్పుడు మరి ఏం మాట్లాడారు వాళ్ళతోని?
అంటే జగన్మోహన్ రెడ్డి మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాం, క్రిమినల్ మైండ్ ఎలా ఉంటుంది అంటే తిమ్మిని బెమ్మిని, బెమ్మిని తిమ్మిని ఎలా చేస్తారు అంటే ఎంత స్కెచ్ ఎట్లా వేసుకుంటూ వచ్చారు. ఇక్కడ సింగయ్య వాళ్ళ అతని కాన్వాయ్ కింద పడ్డం, ఆయన కారు కిందే, అందులో ఆయన కూ కూర్చుని లేడు, ఆయన అందరికీ టాటా చెప్తున్నాడు ఫుట్ బోర్డ్ మీద నిల్చుని కదా.
అవును,
అవన్నీ జరిగాక అతని పక్కకి ఈడ్చేశారు. చెప్పాలంటే ఒక జంతువులాగా, ఒక కుక్కలాగా ఈడ్చి పడేశారు. మన ఫొటోస్ కూడా, విజువల్స్ కూడా అందరం చూసాము. ఆ పడేశాక చుట్టుపక్కల ఒక్క మనిషి మీకు కనిపించాడు ఎక్కడైనా?
లేదు.
ఒక్కళ్ళు లేరు. మరి ఇంత జనాలు వచ్చినప్పుడు అక్కడ జనాలు ఉండాలిగా. నెంబర్ వన్ అది. నెంబర్ టూ ఏం జరిగింది? కాదు, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ తర్వాత ఒక ప్రైవేట్ వెహికల్ కింద పడ్డాడు అతను అని చెప్పారు. తర్వాత అంబులెన్స్ వచ్చింది, పోలీసులు గబగబా చర్యలు తీసుకున్నారు, అంబులెన్స్ తీసుకెళ్ళింది, ఆయన చనిపోయాడు. సో వాళ్ళ ఆవిడకి వీళ్ళు మన అంబటి రాంబాబు గారు వెళ్ళి, అంబటి రాంబాబు గారిని ఇంకొక లోకల్ లీడర్ వెళ్ళి పది లక్షలు వాళ్ళ కుటుంబానికి ఇచ్చి అప్పటికప్పుడే సెటిల్మెంట్ చేసేసారు. మీరు అది మనం మాట్లాడుకోవాల్సిన అంశం. ఇక్కడ పక్క ఇట్లా జరిగింది, అక్కడ సెటిల్మెంట్ జరిగింది. ఇక్కడ రెండు అంశాలు, ఒకటి వెంటనే ఎందుకు సెటిల్మెంట్ చేశారు, రెండో సెటిల్మెంటు జగన్మోహన్ రెడ్డి గారి లెక్కలో చెప్పాలంటే కోటి రూపాయలు ఇవ్వాలి పరిహారం, పది లక్షలే ఇచ్చారు. ఆయన దేనికైనా కోటి కోటి అని అరుస్తూ ఉంటాడు కదా, ఏదో ఆయన సొంత సొమ్ము ఇచ్చినట్టుగా.
అవును.
ఇది ఇలా అయిపోతే దీని మీద ఎప్పుడైతే కేసు పెట్టి, కేసు వచ్చాక జగన్మోహన్ రెడ్డి వెంటనే కోర్టుకు పరిగెట్టి నాకేంటి సంబంధం అంటూ దాని మీద రోజా గారు బయటకు వచ్చి మాట్లాడి, మొత్తం వైసీపీ వాళ్ళందరూ వచ్చి మాట్లాడి, చంద్రబాబు నాయుడు టైంలో అక్కడెక్కడో స్టాంపీడ్ జరగలేదా, ఇక్కడెక్కడో ఇది జరగలేదా, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారా, స్టాంపీడ్కిను నీ కారు కింద ఒక మనిషి పడిపోతే నువ్వు నవ్వుతూ ప్రజలు ప్రజలకి నువ్వేమో ఏమంటారు చెయ్యి ఊపుతూ ఉంటే దానికి దీనికి సంబంధం ఉందా? నీ కారు చక్రం కింద పడితే నీకు సంబంధించిన ఒక కార్యకర్త పరిగెట్టుకుని వచ్చి అయ్యో అక్కడ ఎవరో పడ్డారండి మన కా మీ కారు కింద, మీరు కారు ఆపండి అంటే ఆ మనిషి పూర్తిగా తల పగలకుండా పక్కకి లాగేశారు.
మరి ఇప్పుడు ఇదే సంఘటన పుష్ప టూ రిలీజ్ రోజున సంధ్యా థియేటర్ దగ్గర ఈ ఘటన జరిగింది. సో అప్పుడు అల్లు అర్జున్ గారిని అదుపులోకి తీసుకొని విచారణ చేశారు, మీరు రోడ్ షో చేయడం వల్లనే ఇదంతా జరిగింది అని చెప్పేసి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఇలాంటి కేసు అదేవిధంగా ఇలా విచారణ చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు అల్లు అర్జున్ కారు కింద పడలేదు, స్టాంపీడ్లో చనిపోయారు.
అవును. హ్మ్.
సరే, వాళ్ళు గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది, దాన్ని మనం ఖండించాము, మాట్లాడాము, మనం అల్లు అర్జున్ని సపోర్ట్ చేసాము ఆ రోజు.
ఆ!
కానీ ఇక్కడ అసలు ఇది వీళ్ళ తప్పు, వీళ్ళ కారు కిందే పడ్డాడు, వాళ్ళ కార్యకర్తే అంటున్నారు.
అవును.
అలాంటి నీ కార్యకర్తనే నువ్వు పట్టించుకోనప్పుడు నువ్వు ఊళ్ళో వాళ్ళని ఎలా పట్టించుకుంటావు? నువ్వు అసలు ఒక రాజకీయ నాయకుడిగా ఎలా సరిపోతావు? Number one. Number two, ఇప్పుడు మొత్తం సీన్ అంతా మార్చేసి ఇప్పుడు స్క్రీన్ ప్లే డైలాగ్స్ అంతా కూడా మరి సజ్జలు రాసి ఇచ్చారు, మరి ఎవరు రాసి ఇచ్చారు, మొత్తానికి సింగయ్య భార్య కట్ చేస్తే సినిమాలో లాగా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉంది ఆవిడ తాడేపల్లిలో.
హ్మ్. హ్మ్.
వచ్చి ఏం మాట్లాడింది? ఆయన పడిపోయినప్పుడు బాగానే ఉన్నాడు, మాకు ఫోన్ వచ్చింది, మేము వచ్చి చూసాము, పెద్దగా ఏం దెబ్బలు తగలలేదు, చేతికి ఏదో చిన్న దెబ్బ తగిలింది అంతేను, మనిషి మాట్లాడుతున్నాడు, అంబులెన్స్లోకి ఎక్కాకే ఏదో జరిగింది.
హ్మ్.
మరి అంబులెన్స్లో నువ్వు ఎక్కినప్పుడు అంబులెన్స్లో నువ్వు లేవా? మీ వైసీపీ కార్యకర్తలు లేరా? పోలీసులు లేరా? మరి అప్పుడేం చేస్తున్నారు?
అవును.
నిద్రపోతున్నారా అందరూ? ఇక్కడ మాట్లాడాడు అంటే మరి అప్పుడు నువ్వేం చేసావు? నువ్వు కూడా లేవా ఆయనతోటి? అంబులెన్స్లో ఏదో జరిగినప్పుడు మీరేం చేస్తున్నారు? సింగయ్య భార్యని అడుగుతున్నాం మనం, లూత్ మేరియా ఏదో ఆవిడ పేరు.
హ్మ్.
అయిపోయిందా? మాకు పది లక్షలు ఇచ్చారు, మాకు సాయం చేశారు, మాకు అండగా ఉంటా అన్నారు, ఈయన గారు ఆశీర్వాదం ఇచ్చేసారమ్మా. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంకా కొందరు ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, ఇతర పార్టీ వాళ్ళే తనను కారు కింద తోసేశారు అన్నట్లు కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అసలు అక్కడ ఇతర పార్టీ వాళ్ళు ఎలా ఉంటారండి? అసలు జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ సైన్యం ఎవరినైనా రానిస్తుందా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి?
హ్మ్.
అసలు వేరే పార్టీ వాళ్ళు ఎందుకు వెళ్తారు? జగన్మోహన్ రెడ్డి రోడ్ షోకి వేరే పార్టీ వాళ్ళు ఎందుకు వస్తారు? వేరే పార్టీ వాళ్ళు వస్తే చూపించమనండి, వీడియోస్ తీస్తారుగా.
హ్మ్.
పైనుంచి మీకు డ్రోన్ కెమెరాస్ ఉన్నాయి. ఇప్పుడు మీకు కావాల్సినవన్నీ సాక్షి వేసుకుంటుంది, సడన్గా లైవ్లు ఆపేస్తుంది. మీకు ఆ రోజు ఆపేసిందిగా, మీకు గుర్తుంటే కనుకైతే సడన్గా లైవ్ ఆపేసి వాళ్ళు విజువల్స్ వేసుకున్నారు అక్కడ ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు.
హ్మ్. అవును.
ఇది బాగా నోట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అసలు కోర్టులో కేసు ఉండగా అసలు మీరు సింగయ్య భార్యను పిలిపించి ఎందుకు మాట్లాడారు?
హ్మ్.
ఇది కోర్టు ఒప్పుకుంటుందా? ఇది కేసు కాదా? ఇది కూడా ఆలోచించాను. రెండు, సింగయ్య భార్య సడన్గా ప్లేట్ ఎందుకు ఫిరాయించింది? అంతకు ముందు వరకు ఆవిడ క్లియర్ కట్గా చెప్పింది నా భర్తను చంపేశారు అని. తర్వాత ఏం చెప్తోంది ఇప్పుడు? లోకేష్ మనుషులు వచ్చారు, ఒక యాభై మంది వరకు మా ఇంటికి వచ్చేసారు. దేనికి వచ్చారు, ఎందుకు వస్తారు అసలు? మరి ఇప్పుడు వీళ్ళు కూడా మీ ఇంటికి వచ్చారుగా మనుషులు, వైసీపీ వాళ్ళు కూడా.
హ్మ్.
మరి ఇది కూడా మాట్లాడాలి ఆవిడ. ఇప్పుడు లోకేష్ బాధ్యత అది, వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఒకవేళ మనిషిని పంపించారు అనుకుందాం, యాభై మందిని అయితే పంపించరుగా, ఓ ఇద్దరు ముగ్గురు పంపిస్తారు, మా అయితే నలుగురు ఐదుగురు వెళ్తారు. యాభై మంది వచ్చేసి నిన్ను ఏమైనా చంపేశారా, అయితే నీ ఇంటి నాన్న కూలగొట్టేశారా, లేకపోతే మిమ్మల్ని మీ దగ్గర ఏమన్నా బలవంతంగా సంతకాలు తీసుకున్నారా? ఏమీ చేయలేదుగా.
హ్మ్.
మరి ఇవాళ ఎందుకు మీరు వచ్చి ఒక స్క్రిప్ట్ చదువుతున్నారు?
మనం లూత్ మేరీని అడుగుతున్నాం, ఇవాళ మీరు వైసీపీ స్క్రిప్ట్ ఎందుకు చదువుతున్నారు? Number one. Number two, మీకు ఒకవేళ అనుమానం ఉంటే అంబులెన్స్ని అక్కడే ఆపేసి నీ భర్త బాగానే ఉంటే అనుకుందాం, నా భర్త బాగున్నాడు చిన్న దెబ్బే తగిలింది అనుకున్నప్పుడు మీరు అంబులెన్స్లోంచి దింపేసి ఒక ఆటో చేసుకుని మీ ఇంటికి తీసుకెళ్ళిపోవాల్సింది.
అవును.
తీసుకెళ్ళిపోయి మీకు ఎవరి మీద అనుమానం ఉంటే వాళ్ళ మీద కేసు పెట్టాల్సింది. మరి పెట్టకుండా మీరు పది లక్షలు ఎందుకు తీసుకున్నారు అంటే, ఓ పక్క నీ భర్త అంబులెన్స్లో వెళ్తూ ఉంటే నువ్వు ఇక్కడ డబ్బులు తీసుకున్నావా? ప్యారలల్గా జరిగాయిగా, సైమల్టేనియస్గా జరిగాయిగా రెండు ఇన్సిడెంట్స్. అంటే మీరు మీ భర్తను పట్టించుకోకుండా మీరు డబ్బుల కోసమని పరిగెట్టారా? ఇది ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కటి చూడాలి. అర్థమైందా మీకు?
అవును.
సో ఇవాళ సింగయ్య భార్యదే మొత్తం తప్పు కనిపిస్తోంది ఒకటి. రెండు, ఈ మొత్తం సినిమాని నడిపించిన జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మనుషుల మీద కేసు ఫైల్ అవ్వాలి. తర్వాత సింగయ్య భార్య ఇప్పటికి కూడా అనుమానాలు ఉంటే వెళ్ళి ఒక కేసు ఫైల్ చేయమనండి. ఆవిడని రేపొద్దున ఎవరైనా సినిమా తీస్తే సినిమాలో కూడా ఆవిడని ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్క భర్త చనిపోతే నా భర్త బాగున్నాడు అన్న పెద్ద మనిషి, అంబులెన్స్లో ఏదో జరిగింది అన్న పెద్ద మనిషి పది లక్షలు ఎందుకు తీసుకుంది? ఇక్కడ కులమే కాకుండా మతాన్ని కూడా అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి నాటకాలు ఆడుతున్నాడు. క్రిస్టియన్స్, దళితులు ఈ రెండింటిని ప్లే చేసి వాళ్ళని క్రిస్టియానిటీ కోసం తన వైపు తిప్పుకుని నాటకాలు ఆడుతున్నాడు. మత రాజకీయాలు చేస్తున్నాడు. కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేయడంలో అందవేసిన చెయ్యి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవాళ సింగయ్య భార్యని కూడా విచారించాలి. పోలీసులు ఆవిడ మాట మార్చినందుకు కూడా ఆవిడ మీద కేసు పెట్టాలి. మొత్తం సుమోటోగా ఇప్పుడు ఈ కేసులన్నీ సైమల్టేనియస్గా రిజిస్టర్ అవ్వాల్సిన బాధ్యత ఉంది. ఆంధ్రప్రదేశ్ పోలీసులు పూర్తిగా దీని మీద దృష్టి పెట్టాలని మనం చెప్తున్నాం.
Thank you madam.
Thank you.